మీరు సెక్యులరిజం తీసుకురాకండి పనికి వాళ్ళ సెక్యులరిజం యాక్షన్ తీసుకోండి ముఖ్యమంత్రికి ఉంది ఎక్స్టార్షన్ హాబిట్ గోరక్ష ని పిల్లగాని పట్టుకుని ఎక్స్టార్షన్ అంటే బుద్ధి ఉండాలి కదా కాంగ్రెస్ ప్రభుత్వం గానీ టిఆర్ఎస్ ప్రభుత్వం గానీ ఇటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఈ ఎంఐఎం ఈ గూండాలు వీళ్ళందరికీ విచ్చల విడితనం ఎక్కువైపోయింది నెత్తికే గుర్తుంటా ఉన్నారు పోలీసులు అంతా ఉన్నారు మళ్ళా ఇవాళ దొంగ అలిగేషన్లు పెడతా ఉన్నారు సోను సింగ్ నుంచి ఎక్స్టార్షన్ చేస్తున్నాడని నేను చెప్తా ఉన్నా రాచకొండ సిపి రేవంత్ రెడ్డి కాదు అలవాటు లేదు ఇది గౌరక్షకులు ఎక్స్టార్షన్ చేయరు ఈ పిల్లగాడు అసలు చేయరు రేవంత్కి అలవాటు ఉంది మీ సీఎం మీరు సెక్యులరిజం తీసుకురాకండి పనికి వాళ్ళ సెక్యులరిజం యాక్షన్ తీసుకోవచ్చు ఇప్పుడు ఏమో వాడు ఈ సీమ్స్ టు ఇట్లాంటి వాళ్ళు బయట ఎందుకుంటారు ఈ ఓటు బ్యాంక్ రాజకీయాల వల్ల వదిలేస్తున్నారు నెత్తి కూర్చుంటున్నారు ఇష్టానుసారంగా చేస్తున్నారు వీళ్ళందరినీ కూడా ఇవాళ జాగాల తొక్కి పెడితే సమాజం బాగుంటది సమాజంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అయింది ముఖ్యమంత్రికి ఉంది ఎక్స్టార్షన్ హ్యాబిట్ గోరక్ష ని పిల్లగాని పట్టుకుని ఎక్స్టార్షన్ అంటే బుద్ధి ఉండాలి కదా ఓల్డ్ సిటీలో ప్రతి ఇంట్లో చిన్న స్లాటర్ తరలి ఇల్లీగల్ యాక్టివిటీ విపరీతంగా అయిన ఓవరాల్ ఈ స్లాటర్ రివ్యూ చేయాలి నడవలనా నడవద్దా ఆ స్లాటర్ హౌస్ ఒకటి చూపి ప్రతి ఇంట్లో చిన్న ఈ ఆవులని చిన్న చిన్న దూడలని సంపే కార్యక్రమం నడుస్తా బుర్ర ఉర్ర ఎక్కడ పెట్టాలని అక్కడ పెట్టాలి ఈ పనికి అలిగేషన్లు పెట్టడు కాదు హైట్స్ ఆఫ్ ఇర్రెస్పాన్సిబిలిటీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు పెట్టలేదు అండి బుక్ చేయలేదు అందులో బట్ ఈ విత్సల విడితనాన్ని పనిచేయాలంటే పోలీసులు ఇండిపెండెంట్ గా యాక్ట్ చేయాల్సిన అవసరం ఉంది